కేంద్ర ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందని ఇక్కడి నుంచి ప్రకటించిందా? ఒక్క నిమిషం సార్. చాలా స్పష్టంగా 45.7 అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. 45.7 అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. 45.7 అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా 45.7 కాంటూర్ లెవెల్ కి కట్టుబడి ఉన్నాము. There is only one sir. There is one phase. There is one phase. There is one phase.
చూసారు కదా, లోకేష్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారు? పోలవరం అనేది 2 ఫేజెస్ కాదు, ఒక ఫేజే, ఒక ఫేజ్ లోనే కట్టబోతున్నాము అని చెప్పేసి ఇక్కడ చెప్పారా? ఇప్పుడు సిబిఎన్ గారు ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి వినండి.
Then next year, 2 years, we are going to complete the project phase 1. Then next phase is phase 2, phase 2, phase 2. This is 47.72. This is 47.72. This is 47.72. That we have to complete. That is ultimate.
చూసారు కదా, ఇందాక లోకేష్ గారేమో మేము ఒకటే ఫేజ్ లో మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాము 45.7 హైట్ కి అని చెప్పేసి అక్కడ ఆయన చెప్పారు. సీన్ కట్ చేస్తే సిబిఎన్ గారు ఢిల్లీ ప్రెస్ మీట్ లో ఆయన 2 ఫేజెస్, ఈ రానున్న 2 ఇయర్స్ లో ఫేజ్ 1 అయిపోతుంది, దాని తర్వాత ఫేజ్ 2 లో మిగతా బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేస్తాం అని చెప్పేసి సిబిఎన్ గారు అంటున్నారు. ఏంటి సార్ ఇవి? లోకేష్ గారు, సిబిఎన్ గారు?